Welcome to today T V. నేను మీ జిల్లా రమేష్. ప్రస్తుతం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి వేములవాడ పట్టణ బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది నేరెళ్ల తిరుమల గౌడ్ ఏదైతే ఇప్పుడు చెరువును పూర్తి చేశారో దాని గురించి పూర్తి వివరాలు వారి మాటల్లో విందాం.
వేములవాడ పట్టణంలో ఎఫ్టిఎల్ గురించి చాలా పెద్ద సమస్య, అది రెవెన్యూ అధికారులు ముందు ప్రజల ముందు పెట్టారు. మన అందరికీ తెలుసు, గుడి చెరువు సర్వే నెంబర్ మూడు దాదాపు నూట అరవై తొమ్మిది ఎకరాల చిల్లర విస్తీర్ణం ఉండేది. కానీ గత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం చెరువును విస్తీర్ణపరుస్తున్నామనే ఉద్దేశం కొద్దీ ఇరవై ఎనిమిది ఎకరాల చిల్లర కొరకు భూసేకరణ కొరకు నోటిఫికేషన్ జారీ చేసి సంబంధిత పట్టాదారుల నుండి, అంటే ఉత్తరం చెరువుకు ఉత్తరం వైపున ఉన్న పట్టాదారుల భూములు తీసుకొని విస్తీర్ణం పేరు తీసుకున్నది, వారికి నష్టపరిహారం కూడా ఇచ్చింది. కానీ ఆ నోటిఫికేషన్లో గుడి అభివృద్ధి కొరకు ఈ స్థలం ఏదైతే సేకరించినామో చెరువును పూడ్చి ఇస్తామనే అది కాకుండా ఓన్లీ భూసేకరణ చెరువు విస్తీర్ణం కొరకే అని పేర్కొంటూ దాదాపు యాభై నుండి యాభై ఐదు ఎకరాల చెరువు మొత్తం ఆక్రమించి మట్టితో నింపిర్రు. అది పూర్తిగా చట్ట వ్యతిరేకత. మనం చూస్తుంటే అంటే గతంలోనే మన దేశ అత్యున్నత సుప్రీంకోర్టు అసలు చెరువులో ఎలాంటి మట్టి కూడా తీయద్దని ఉత్తర్వులు ఇచ్చినా కూడా దానికి వ్యతిరేకంగా ఈ చెరువును పూడ్చి దాదాపు యాభై నుండి యాభై ఐదు ఎకరాలు స్వాధీనం చేసుకోవడం ఏ ప్రాతిపదికన జరిగిందో అది అధికారులు చెప్పాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. మీ చెరువు చుట్టూ బండి ఏర్పాటు చేయకుండా పట్టాదారులు ఎఫ్టీఎల్ అని పేర్కొంటూ దానిలో కట్టిన ఎన్నో సంవత్సరాల అప్పటి అనుమతులు తీసుకొని నిర్మించిన ఇండ్లను కూడా తొలగిస్తామంటూ పేర్కొనడం చాలా అన్యాయం. ఎందుకంటే గతంలోనే మేము రెండు వేల పదకొండులో ఈ చెరువులో వేములవాడ పట్టణంలోని దాదాపు నలభై నుండి యాభై శాతం మురుకాల నీరు కలుషి కలుషితమవుతున్నాయి నీరు, దానికి భూగర్భ జలాలు కూడా విషపూరితమైన అనే ఉద్దేశం కొద్దీ గౌరవ హైకోర్టులో రిట్ పిటిషన్ నెంబర్ పదకొండు వేల పద్ సున్నా నలభై ద్వారా వేయగా అప్పుడే నాలుగు పాయింట్ మూడు ఎనిమిది కోట్లతోటి అంచనా వేసిర్రు. ఏది కాలువలు అది ఇది నిర్మిస్తామని దాదాపు రెండు రెండు కోట్ల పైనే నిధులు కూడా మంజూరైనాయి. కానీ ఇప్పటి వరకు ఆ డబ్బులు ల్యాప్స్ అయినాయా, మరి ఎలాంటి అభివృద్ధి ఆ డబ్బులతోటి మురుగు కాలువ నిర్మాణం చేసారని సమాచారం ఏం లేదు. ముఖ్యంగా ఈ చెరువు గురించి కూడా నేను ఆర్డీఓ ఆఫీస్లో దాదాపు ఆరేడు నెలల క్రితమే సమాచార హక్కు చట్టం కింద అసలు మీరు చెరువు ఎంత విస్తీర్ణం మేర గుడి అభివృద్ధి కొరకు కేటాయించారని ఇస్తే ఇంతవరకు కూడా సమాచారం ఇవ్వలేదు. మేము గుడిని అభి అభివృద్ధి పరచడంలో వ్యతిరేకులం కాదు. కాకుంటే ఇప్పుడు ఎఫ్టిఎల్ పేర పట్టాదారులను మరియు ఇండ్ల యజమానులను బెదిరించడం అది సమంజసం కాదు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు పట్టణంలో నీరు మురికి నీరు ఇరవై ఐదు హెచ్పి మోటార్లు పోసినట్టు ప్రతిరోజు చెరువులో కలుస్తుంది. దానివలన మా పట్టా భూములు నష్టపోతున్నాం. అది కాకుండా మీరు ఒకవేళ చెరువు బండి ఏర్పాటు చేసుకొని మీ హద్దు అది చేస్తే దానికి దానిలో మురుగు కాలువ కలవకుండా ఉంటుంది. గతంలోనే నేను ప్రభుత్వ అధికారులకు మీ మరియు ఇప్పటి ఎమ్మెల్యే గారికి కూడా దరఖాస్తు ద్వారా విన్నవించడం జరిగింది. ఈ మురుగు కాలువ నీరు కలవకుండా చర్యలు తీసుకోవాలంటే దాదాపు ముప్పై రెండు ముప్పై ఐదు కోట్లు దీనికి మంజూరైనాయి. మేము సర్వే చేపిస్తున్నాం అన్నారు, కానీ మున్సిపల్ అధికారులతోటి ఇప్పటి వరకు ఎలాంటి సర్వే లేదు, దాని గురించి ఏం సమాచారం లేదు. ఇప్పుడు ముఖ్యంగా నేను ప్రభుత్వాన్ని ఇటు అధికారులను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఈ ఎఫ్టీఎల్ అనేది తీసేయండి. మీ చెరువు హద్దు ప్రకారం మీరు బండు ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీరు ఏర్పాటు చేసుకోకపోతే మా రైతులకు అవకాశం ఇవ్వండి, మేమే మా సొంత ఖర్చులతో బండు ఏర్పాటు చేసుకుంటాం. లేకుంటే మీరు చేసిన చట్ట వ్యతిరేక పనులకు మరియు తప్పిదాలకు మీరే బాధ్యులవుతారు. ఎందుకంటే చెరువును ఇప్పుడు ఊడిపి మట్టితో ఊడిపింది క్లియర్గా అందరికీ ఇక్కడి ప్రజలకు అర్థమవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు భవిష్యత్తులో ఎలాంటి తప్పులు చేయకుండా దయచేసి చెరువు హద్దు ప్రకారం కట్ట ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వాన్ని ఇటు అధికారులను డిమాండ్ చేస్తున్నాను.
దేవస్థానం అభివృద్ధి గురించి చేయాల్సిన అవసరం ఎంతైనా అవసరం ఉన్నది. అందులో భాగంగానే చెరువును ముప్పై ఎకరాల లోపల విస్తీర్ణంతో అభివృద్ధి చేస్తామని గత ప్రభుత్వం తెలిపింది. కానీ దాదాపు డెబ్బై ఎనభై ఎకరాల వరకు విస్తీర్ణం వరకు మొత్తం విస్తీర్ణం చేసింది. ఇప్పుడు మేము పరిశీలించిన మీయంబడి దాదాపు వంద వంద గజాల పై భాగం నుండి మూడు కిలోమీటర్ల వరకు బండి ఏర్పాటు చేసి చేసినారు ఈ కట్ట మీద. మీరు దాంట్లో చూపెట్టారు, మీరు కూడా పరిశీలించారు. ఇదే దాదాపు యాభై ఎకరాల వరకు నలభై ఎకరాల వరకు ఉండొచ్చన్న భావన. మీరు చేయండి, అభివృద్ధి దిశగా పయనించండి, దానికి అభ్యంతరం లేదు. కానీ అందరినీ భయభ్రాంతులు చేస్తున్నారు, ఎవరు కూడా నిద్రపోతలేరు. ఇది ఎఫ్టీఎల్ కింద వస్తుంది. గత యాభై యాభై సంవత్సరాల క్రితమే ఇల్లు కట్టుకున్న వాళ్ళని కూడా బెదిరింపులు చేస్తున్నారు. ఇది సమంజసం కాదు అంటున్నా. దీనికి పరిష్కార మార్గం ఒకటే ఒకటి, ఇక్కడి నుంచి వెళ్ళి బండును మోరి ఈ రెండు చేస్తే ఈ మన చెరువు బా చెరువును ఆనుకొని మొత్తం పాత పడమర దిశ నుంచి వెళ్ళి చేసుకుంటూ పోతే లాలపల్లె వరకు పోతే ఈ పరిష్కారం అవుతుంది. ఇటు దేవస్థానం అభివృద్ధి చెందుతుంది, ఇటు ప్రజలకు కూడా ఇబ్బంది కలగది. ముఖ్యంగా నేను ఎమ్మెల్యే గారిని విన్నపం చేస్తున్నా, చాలా రూమర్స్ వెళ్తున్నాయి, అటువంటి దాన్ని వెళ్ళనీయకుండా మీరు ఆపుతారని, దానికి బండి ఏర్పాటు చేయడానికి తగిన చర్యలు తీసుకుంటారని నేను సవినయంగా మనవి చేస్తున్నాను.
Thank you.
Vemulawada sir.
Vemulawada చెప్పండి.
ఈ వేములవాడలో ఇండ్లు పోతున్నాయని బెదిరిస్తుర్రు అందరూ. ఉన్న కాడికి అలా సిక్కం భూములు చాలు, ప- పట్ట భూములు ఎందుకు తీసుకుంటుర్రు? తీసుకోవద్దు. అందరు భయపడుతున్నారు, గేమవుతున్నారు, అందరు ఏడుతుర్రు, ఇల్లు పోతున్నాయి. ఒక్కొక్కడు యాభై అరవై వేల సుంది కడుతుర్రు అని ఎఫ్టీఎల్ అంటారు. ఎఫ్టీఎల్ అంటే ఇవరకు గరీబోడు కొంటాడు, ఎవడు కొనుక్కుంటాడు? అసలు భయ భయభ్రాంతులు చేస్తుర్రు. ఎమ్మెల్యే సాబ్ ఇవరకు రమేష్ బాబు అన్నాడు, ఇండ్లు పోతున్నారు ఏం పోతున్నారు, అందరు మంచిగా ఉంచుకోమని చెప్పారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తున్నాయని చెప్తుర్రు. ఇక అది ఏందో ఏం కదా చూడాలి. ఆ భూములు మాకు ఉంచాలి సార్. ఉన్న భూములు అంతా ఇప్పుడు భూమి ముప్పై ఎకరాలు తీసుకుర్రు, అటు ఎత్తు మీద తీసుకుర్రు. అందరు పెట్టి మొత్తం నీళ్ళు రాకపోతే ఎటు పోతాయి? ఆ? నువ్వు ఊడితే చెరువు మట్టి అంతా తీస్తు, ఆ ఎత్తు మీద ఉండే అందరు పెట్టి మొత్తం ఇక్కడి నుంచి అక్కడ దాకా బైపాస్ దాకా పోవంటే అందరూ ఎటు ఎత్తు అందరూ ఉంటే అటు పోతాయి. నువ్వు అదే కూడిపి చెరువు బరాబర్ చేయి. మన మన భూమి మన నీకు చిక్కం భూమి చాలు. ఇరవై తొమ్మిది నూట ఇరవై ఎనిమిది ఎకరాలు చిల్లర ఉంది నీకు. ఆ భూమి చూడు, మంది భూములకి ఎందుకు?